గారు. మూడో బహుమతి 30,000 రూపాయలు దాసిరెడ్డి పుల్లారెడ్డి, JRR Navodaya junior కళాశాల, గురజాల. నాలుగో బహుమతి 25,000 రూపాయలు ప్రియాంక నర్సరీ కుంట, దుగ్గింపూడి శ్రీనివాసరెడ్డి, పేరం నాగిరెడ్డి గారు. ఐదవ బహుమతి 17,000 రూపాయలు అంబటి శ్రీనివాసరెడ్డి గారు, గుంటూరు. ఆరవ బహుమతి 15,000 రూపాయలు కండే శ్రీనివాసరావు గారు, వారి కుమారుడు డాక్టర్ కండే పవన్ కుమార్ గారు, MBBS MD. ఏడవ బహుమతి 12,000 రూపాయలు Shri VN craft sciences private limited, Hyderabad, distributor Emkar industries, managing partner Junna Eshwar Reddy. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయలు తుమ్మా దాసిరెడ్డి, తండ్రి ఇన్నారెడ్డి గారు, టీచర్. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు దోర్నాల బంగారెడ్డి గారు, తండ్రి వెంకటరెడ్డి గారు. 10వ బహుమతి అల్లం జోసఫ్ రెడ్డి గారు, సన్ ఆఫ్ మర్రెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్, 5,000 రూపాయలు.
రావాలి, జత రావాలి.
ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కన్సలేషన్ బహుమతి ఇచ్చేవారుంటే స్టేజ్ దగ్గరకు వచ్చి పేరు నమోదు చేసుకోగలరు. కన్సలేషన్ బహుమతి ఎవరైనా ఇచ్చేవారుంటే స్టేజ్ దగ్గరకు వచ్చి పేరు నమోదు చేసుకోగలరండి. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలండి. జతకి జతకి టైం ఇవ్వబడదు. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలా. 5 నిమిషాలు ఉండాలి, లేదా వచ్చి ఉండాలండి. భక్తుల దేవా గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. భక్తుల దేవా గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
జాకబ్ రాజు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. జాకబ్ రాజు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
రాజా జత యాది ఇది?
ఆవుల హనుమంతరావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఆవుల హనుమంతరావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా పూజల సీని గారిని, హనుమంతరావు గారిని, బత్తుల దేవా గారు, జాకబ్ రాజు గారిని ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
వేంపాటి ప్రకాష్ రెడ్డి గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ రోజు మొదటి బహుమతి మీదేనండి. ఎక్కడున్నా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నాము. వేంపాటి ప్రకాష్ రెడ్డి గారు. ఆవుల బాలస్వామి గారు స్టేజ్ పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. హలో, ఆవుల బాలస్వామి గారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొత్తం బహుమతులు 10 బహుమతులు, మిగిలినటువంటి 5గురికి కూడా కన్సలేషన్ బహుమతులు, మొత్తం 15 బహుమతులు.
బాలస్వామి గారు కూడా వస్తున్నారు, వారు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. వెయిట్ చేయండి. మరేడన్నా ఆయన చేత కూడా కొట్టి. కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి గారు, గాదా శివరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి గారు, గాదా శివరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సమయము 10 నిమిషములు. టీం 6. 3 చిర్నాకులను ఉపయోగించాలి. ఓకే
టీం ఆరుగురు ఎవరన్నా ఒకరు సలహా చెప్పుకునే వాళ్ళండి. ఈ రోజు మొత్తం 15 జతలు, 7 జతల తర్వాత భోజన విరామం ఉంటుంది. తర్వాత 8 జతలకు ప్రదర్శన జరుగుతుందండి. ఏ విభాగంలో పాత రికార్డు 3600 అడుగులు. రెండో జత, మూడో జత వారు రావాలండి.
ఓకే. 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. SRK bull శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు వెంకటేశ్వర రెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా, కామిని రమణారెడ్డి గారు, కొమరోలు మండలం, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనకు రెడీగా ఉండాలి. మహంకాళి, రుద్రకాళి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. SRK bull శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో జత వారు పోటీలో ఉన్నారండి. మూడో జత వారు రావాలండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
బొత్తుల రామిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. బొత్తుల రామిరెడ్డి గారు. స్వరాజ్ ట్రాక్టర్స్ పిడుగురాళ్ల.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు ఏయ్, నీకే చెప్పేది, ఇటు తిరిగినప్పుడు పోసుకోండి నీళ్లు, కొట్లో పోయొద్దు. ఇటు తిరిగినప్పుడు మాత్రమే, కోట్లో తిరిగిన తర్వాత మీరు నీళ్లు పోయకూడదు. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు.
మూడో జత వారు రావాలండి.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివరామకృష్ణ గారు, వెల్లటూరు, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. SRK bull శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు. గత సంవత్సరం రికార్డు 3600 అడుగులు.
ఆ 3600 లాగిన జతను కూడా అనౌన్స్ చేయండి.
ఓకే సార్,
రికార్డు జత.
పైన రికార్డు నేను తీసుకురాలేదండి. ఓకే సారీ. 3 నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 2 నిమిషముల ఉన్నది. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివరామకృష్ణ గారు, వెల్లటూరు, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం.
మూడో జత వారు రావాలండి.
రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి 50,000 ప్రకటించినటువంటి తొలి ప్రదర్శన. ఇప్పటి వరకు కూడా ఇంత హైయెస్ట్ అమౌంట్ అనేది ఎక్కడా కూడా లేదు. పల్టచ్ విభాగంలో 40,000 రూపాయలు, రెండు పళ్ళ విభాగంలో 50,000 రూపాయలు. ఒక్క నిమిషమే ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శివరామకృష్ణ గారు, వెల్లటూరు, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. SRK bull శివరామకృష్ణ గారు, వెల్లటూరు, నాగర్ కర్నూలు జిల్లా, ఉప్పునూతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 3258 అడుగుల 2 అంగుళములు. 3258 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎప్పటికప్పుడు తర్వాత జత వారు ఎండలో లేకుండా ఎదురుగా టెంట్ ఏర్పాటు చేశారు కట్టుకుని రెడీగా ఉండటానికి.
మూర్తి గారు, మీకు అమూల్యమైన 10 నిమిషాలు టైం ఇస్తున్నామన్నా. చెప్పండి, మీ అందరికీ.